Audio Jungle.
Hi అండి, అందరికీ నమస్తే. మన పల్నాడు జిల్లా నరసరావుపేట నందు మంచి విశాలమైన వాతావరణంలో అన్ని ఫెసిలిటీస్ కలిగినటువంటి వెంచర్లో మంచి క్వాలిటీ మెటీరియల్స్తో నిర్మించినటువంటి full finished 2 BHK east facing హౌస్ని అయితే ఈరోజు మీకు చూపించబోతున్నానండి. ముందుగా ఈ ఇంటి ఎలివేషన్ చూసుకోవచ్చండి. చాలా క్లాస్గా డిజైన్ చేయడం జరిగిందండి. అలాగే ఇప్పుడు చూసుకున్నట్లయితే మనం ఇంటి మెయిన్ గేట్ ఓపెన్ చేసుకొని పార్కింగ్లోకి ఎంటర్ అవుతున్నామండి. ఈ పార్కింగ్ చూసుకోవచ్చండి, చాలా సఫిషియెంట్గా ఉందండి పార్కింగ్ అయితే. అలాగే మనం స్టెప్స్ చూసుకోవచ్చండి, స్టెయిన్లెస్ స్టీల్ రైలింగ్తో తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మనం ఇంటికి ఈశాన్యంలో చూసుకున్నట్లయితే బోర్ పాయింట్ అయితే మనకు ప్రొవైడ్ చేశారండి. ఒక షింక్ కూడా మనకు ప్రొవిజన్ ఇవ్వడం జరిగింది. అలాగే వరసను చూసుకోవచ్చండి, 2 అడుగులు వరసంద అయితే తీసుకోవడం జరిగింది. అలాగే ఇంటి మెయిన్ డోర్ చూసుకోవచ్చండి. ఇది కంప్లీట్ టేక్ వుడ్ డోరు, చాలా క్లాస్గా డిజైన్ చేయడం జరిగిందండి. ఇప్పుడు మనం మెయిన్ డోర్ ఓపెన్ చేసుకోగానే హాల్లోకి ఎంటర్ అవుతామండి. హాల్ చూసుకోవచ్చండి మీరు, చాలా అంటే చాలా నీట్గా డిజైన్ చేయడం జరిగిందండి. మనకి సీలింగ్లో చూసుకున్నట్లయితే రోప్ లైటింగ్తో పాటు మనకి ప్రొఫైల్ లైటింగ్ కూడా తీసుకోవడం జరిగిందండి. దానివల్ల మనకి చాలా క్లాస్ లుక్ అయితే రావడం జరిగిందండి హాల్ అయితే. మనకి ఇంటి ఉత్తరం వైపు చూసుకున్నట్లయితే ఒక డోర్ అయితే తీసుకోవడం జరిగింది. ప్లైవుడ్ అండ్ సన్ గ్లాస్ తోటి చాలా అంటే చాలా బాగా డిజైన్ చేయడం జరిగిందండి. బాస్కెట్ చూసుకోవచ్చు హాల్లో, క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఇక్కడ హాల్ని డైనింగ్ ఏరియాని సపరేట్ చేస్తూ ఒక వుడెన్ ఆర్చ్ అయితే మనకి ఇవ్వడం జరిగిందండి. ఈ వుడెన్ ఆర్చ్లో కూడా మనకి ప్రొఫైల్ లైట్ అయితే తీసుకున్నారు. అదేవిధంగా ఐడియల్స్ కూడా పెట్టుకోవడానికి చాలా బాగుందండి. ఇప్పుడు మనం డైనింగ్ ఏరియాలోకి ఎంటర్ అవుతున్నామండి. ఈ డైనింగ్ ఏరియాలో చూసుకున్నట్లయితే స్టోరేజ్కి అయితే చాలా ఎక్కువగా తీసుకోవడం జరిగిందండి మనకి యూనిట్స్ అయితే. ఈ హౌస్ వచ్చేసి మెయిన్ రోడ్డుకి కేవలం 100 మీటర్ల లోపే ఉంటుందండి. అలాగే ఇప్పుడు చూసుకున్నట్లయితే మన కిచెన్లోకి ఎంటర్ అవుతున్నామండి. చూసుకోవచ్చు, కిచెన్లో కూడా మనకు ప్రొఫైల్ లైట్ తీసుకోవడం జరిగింది. ఎక్సలెంట్గా డిజైన్ చేశారండి, మీరు చూడొచ్చు. ఇది మన పూజ యూనిట్ చూసుకోవచ్చండి, సిఎన్సి కటింగ్ తోటి చాలా బాగుందండి, వైట్ కలర్లో.
మన కబోర్డ్స్ చూసుకోవచ్చండి. కలర్స్ కూడా చాలా అంటే చాలా ఎలిగెంట్గా ఉండే కలర్స్ తీసుకున్నారండి. మంచి క్లాసీ కలర్స్ తీసుకోవడం జరిగింది. బాస్కెట్స్ చూసుకోవచ్చండి కిచెన్లో. ఇప్పుడు మనం డైనింగ్ ఏరియాలో నుంచి మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవ్వడం జరుగుతుందండి. ఈ మాస్టర్ బెడ్రూమ్లో చూసుకున్నట్లయితే మనకి స్లైడింగ్ కబోర్డ్స్ అయితే తీసుకోవడం జరిగింది. డ్రెస్సింగ్ యూనిట్ కూడా ఒకటి మనకి ప్రొవిజన్ ఇచ్చారండి. వుడ్ వర్క్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉందండి ఇంట్లో మాత్రం, మీకు చూస్తేనే అర్థమైపోతుంది. మనకి మాస్టర్ బెడ్రూమ్లో ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా తీసుకోవడం జరిగిందండి. మనకి వెస్ట్రన్ స్టైల్ కమౌట్ తీసుకున్నారు. వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి ఇంట్లో. ఇప్పుడు మనం చిల్డ్రన్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నామండి. ఇక్కడ కూడా చూసుకోవచ్చు, మనకి స్లైడింగ్ కబోర్డ్సే తీసుకున్నారండి. వుడ్ వర్క్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఈ స్లైడింగ్ కబోర్డ్స్ వల్ల మనకి కొంచెం స్పేస్ అనేది ఎక్కువ వేస్ట్ అవ్వకుండా ఉంటుందండి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, లోపల మనకి లాకర్ సిస్టమ్ కూడా ఇచ్చారండి. ఇది కొంచెం మనకి అడ్వాంటేజ్ అనే చెప్పుకోవాలి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా మనకు ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారండి. ఇక్కడ కూడా మనకి వెస్ట్రన్ స్టైల్ కమౌట్ అయితే ఇచ్చారు. సీలింగ్ కూడా చూసుకోవచ్చు, మనకి ప్రొఫైల్ లైటింగ్ అయితే తీసుకోవడం జరిగిందండి సీలింగ్లో కూడా.
ఇంకా ఈ ఇంటి ఫ్లోరింగ్ చూసుకున్నట్లయితే మకరానా మార్బుల్ అయితే యూజ్ చేశారండి. అలాగే విండోస్ చూసుకున్నట్లయితే పీవీసీ విండోస్ తీసుకున్నారండి. గ్రానైట్ బార్డర్తో తీసుకోవడం జరిగింది. ఈ ఇంటి ధర చూసుకున్నట్లయితే 64 లక్షల వరకు అయితే చెప్తున్నారండి. ఇదైతే ఫిక్స్డ్ రేట్ అయితే కాదు. ఈ ఇంటి యొక్క పూర్తి సమాచారం కావాల్సిన వాళ్ళు ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు కాంటాక్ట్ అవ్వండి. అదేవిధంగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే Sri Skandan Real Estates YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.